అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. గత కొన్ని రోజుల నుంచి నెల్లూరు నగరం జామియా మసీదుకు సంబంధించిన పరమేశ్వరి నగర్లో ఉన్న పదమూడున్నర ఎకరాలు వక్ఫ్ బోర్డు అధికారులు ఆ స్థలాన్ని మట్టితో పూడ్చిపెట్టడం, అక్కడ క్లీనింగ్ చేయడం జరుగుతుంది. అజీజ్ గారు మొన్న ప్రెస్ మీట్ సమావేశం పెట్టి అక్కడ చెప్పడం జరిగింది, ఇది అన్యాక్రాంతం కాకుండా ఈ యొక్క స్థలాన్ని కాపాడుతున్నామని. ఆ యొక్క పదమూడున్నర ఎకరా గత ఇరవై ముప్పై సంవత్సరాల నుంచి ఇక్కడ ఉన్న స్థానికులు, పెద్దలు, నాయకులు అందరూ కలిసి కాపాడుకుంటున్నారు. ఆయన ఏదో ఇప్పుడు వచ్చేసి కాపాడుతున్నట్టు చెప్పుకోవడం ఇది చాలా హాస్యాస్పదమైన విషయం. మనం ఇక్కడ చూస్తున్నాం, జాఫర్ మొదీన్ గారు, నసీర్ గారు, మరియు మస్తాన్ గారు, సిద్దిక్ గారు, మరియు మా పెద్దలు సందానీ భాయ్ గారు, కౌన్సిలర్ షఫీ గారు, ఇంకా ఎంతోమంది ఆ యొక్క భూముల్ని కాపాడుతూ వచ్చారు. ఈరోజు అది అన్యాక్రాంతం కా కాలేదు, అది క్లియర్ ప్రాపర్టీ, దానికి ఎలాంటి యొక్క నిబంధనలు కూడా లే లేవు కూడా. మరి అలాంటి ప్రాపర్టీని మీరు ఏం చేస్తున్నారు? దాన్ని అన్యాక్రాంతం చేయబాకండని స్థానిక నాయకులు నిలదీస్తే దాన్ని మేము పదిహేను కోట్లు కావాలని మీడియా ముఖంగా అజీజ్ గారు చెప్పడం చాలా బాధాకరం. మా యొక్క ముస్లిం మైనారిటీలు పెద్దలు కోరుకోవడం ఏంటంటే, ఈ యొక్క ప్రదేశంలో లక్ష మంది ఇక్కడ ముస్లింలు నివసిస్తున్నారు. మనకు ప్రత్యేకంగా ఒక శ్మశానం కావాలి. మేము శ్మశానం కోసం భూముల్ని కొనలే కొనలేని పరిస్థితిలో ఉన్నాము. కావున ఈ భూములు మా మసీదు కాబట్టి దానికి శ్మశానాన్ని కేటాయించడం మనం అడగడం తప్ప అని అడుగుతున్నాం. తప్పు కాదు అజీజ్ భాయ్, మీరు మేయర్గా ఉన్నప్పుడు ఇదే షాదీ మంజిలు, ఈ యొక్క బడ్జెట్ ఎంత బడ్జెట్? పన్నెండు కోట్ల బడ్జెట్ ఇది. మీరు ఎవరైనా లీజ్కి తెచ్చి తెచ్చారా? డబ్బులు లేవు కదా. గతంలో ఉన్న ప్రభుత్వాలు ఇచ్చిన డబ్బులతో ఈ యొక్క షాదీ మంజిలు సుమారు పన్నెండు కోట్లు దాకా బడ్జెట్ తీసుకొని వచ్చి కట్టడం జరిగింది. మరి కేవలం ఒక షాదీ మంజిల్ కోసం పన్నెండు కోట్లు బడ్జెట్, ఒక గోషా హాస్పిటల్ కోసం ఎనిమిది కోట్ల బడ్జెట్, కొన్ని లక్షల బడ్జెట్లు తెచ్చి మన యొక్క ముస్లింల కోసం మనం ఖర్చు పెట్టామా లేదని అజీజ్ భాయ్ని అడుగుతున్నాం. మరియు పదిహేను కోట్ల కోసం మీరు ఇంత కక్కుతి పడాల్సిన అవసరం ఏముంది అని అడుగుతున్నాం. మరి ఈ ప్రభుత్వము, తెలుగుదేశం పార్టీ ప్రభుత్వము గతంలో అసెంబ్లీ సమావేశాల్లో బడ్జెట్ను ప్రవేశపెట్టినప్పుడు ముస్లింల కోసం ప్రత్యేక బడ్జెట్ ప్రవేశపెట్టారు. దాంట్లో సుమారు వెయ్యి కోట్ల బడ్జెట్ ఈ రాష్ట్ర ముస్లింల కోసం గౌరవనీయులైన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెట్టారా లేదా అని మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాం. మరియు వెయ్యి కోట్లు మా కోసం ఈ ప్రభుత్వం బడ్జెట్ ప్రవేశపెట్టినప్పుడు దాంట్లో పదిహేను కోట్లు మీరు తేలేరా అని మేము ప్రశ్నిస్తున్నాం. పదిహేను కోట్ల కోసం రాష్ట్రంలో ఉండే యొక్క వక్ఫ్ బోర్డ్ స్థలాల్ని తాకట్టు పెట్టడం ఇది చాలా దుర్మార్గమైన పరిస్థితి. ఇలాంటి చర్యలు ప్రతి ఒక్క ముస్లిం బిడ్డ, ప్రతి ఒక్క ముస్లిం నాయకులు ఖండిస్తున్నారు. కావున తక్షణమే మీరు ఏదైతే మా యొక్క డిమాండ్ ఉందో, మా నాయకుల యొక్క కోరిక ఉందో, శ్మశానం కావాలి, ఆ శ్మశానాన్ని మొదటిగా మీరు నిర్ణయించి దాని మీద తీర్మానం చేసి దాని మీద హద్దులు ఏర్పాటు చేసి అక్కడ ఒక బోర్డు కూడా ఏర్పాటు చేస్తే చరిత్రలో చరిత్రలో మీ పేరు నిలిచిపోద్ది, లేకపోతే చరిత్ర హీరులుగా నిలిచిపోతారని మిమ్మల్ని మేము హెచ్చరిస్తున్నాం.